Namami Dhanvantarim ఆదిదైవం.
Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇక్కడ వచ్చేసి మీరు పాంప్లెట్ అయితే చూస్తున్నారు కదా, swarna prashana అనేది ఇది ఒక ఆయుర్వేదిక్ వ్యాక్సిన్ లాంటిదన్నమాట. దీని గురించి డాక్టర్ గారు అయితే ఇప్పుడు చెప్తారు. తను ఎవరో కాదు, నా స్టూడెంట్ అనమాట. Proud of her.
నమస్కారం, నేను doctor Harika from Prana Ayurveda and Panchakarma Vaidyalaya, Guntupalli. Modern మెడిసిన్లో ఎలా అయితే చిన్నపిల్లలకి వ్యాక్సినేషన్స్ ఉంటాయో అదేవిధంగా ఆయుర్వేదంలో కూడా swarnaprashana అనే ఒక వ్యాక్సినేషన్ వేయడం జరుగుతుందన్నమాట. స్వర్ణ అంటే ఏంటంటే బంగారం, ప్రాశన అంటే ఏంటంటే తినిపించడం. సో బంగారాన్ని ప్యూరిఫై చేసి భస్మీకరణం చేసి భస్మంలాగా ప్రిపేర్ చేస్తారు. ఆ భస్మంలో సరస్వతి, బ్రాహ్మి వంటి రసాయనాలని తేనెతో కలిపి పిల్లలకు నాకిస్తారనమాట. లేదంటే డ్రాప్స్ లాగా చేసి వేస్తారు. దీనివల్ల పిల్లలకు వచ్చే బెనిఫిట్ ఏంటి అంటే బ్రెయిన్ డెవలప్మెంట్ చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది అండ్ రోగనిరోధక శక్తి బాగా డెవలప్ చేసుకోగలుగుతారు. అదేవిధంగా శారీరకంగా కూడా డైజెస్టివ్ ఇష్యూస్ కానీ, ఇలా ఏదైనా ప్రాబ్లం ఉన్న ఫుడ్ సరిగ్గా తినకపోవటం, ఇలాంటి ఇష్యూస్ ఏమైనా ఉంటే కూడా, సరిగ్గా మాటలు రాకపోయినా, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఏమున్నా కూడా అన్నీ రికవర్ అవుతాయి అన్నమాట ఈ swarnaprashana చేయించుకోవటం వల్ల. సో ఇది ఎవరెవరు చేయించుకోవాలి అంటే పుట్టిన పిల్లల దగ్గర నుంచి పన్నెండేళ్ల వయసు ఉన్న పిల్లల వరకు ఎవరైనా చేయించుకోవచ్చు. ఇప్పటి వరకు కనుక మీరు మీ పిల్లలకు swarnaprashana చేయించకపోతే ఖచ్చితంగా చేయించండి ప్రాణ ఆయుర్వేద హాస్పిటల్ guntupalliలో. ఇది ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజు వేయటం జరుగుతుంది. Thank you.
Prana Ayurveda Vaidyalaya వచ్చేసి guntupalliలో రమేష్ నగర్లో ఉందన్నమాట. విజయవాడ, భవానీపురం, గొల్లపూడి, కొండపల్లి సమీపంలో ఉన్న వాళ్ళు తప్పకుండా వచ్చి మీ పిల్లలకైతే ఇక్కడ ఈ వ్యాక్సిన్ అయితే వేయించుకోండి. అండ్ ఇక్కడ ఆ రోజు అంటే నిన్న అనమాట, జూన్ పదో తారీఖున పుష్యమి నక్షత్రం రోజున అని ఇందాక డాక్టర్ గారు చెప్పారు కదా. సో ఇక్కడైతే మెయిన్ ప్రొఫెసర్ మేడం అనమాట ఇక్కడ పూజ చేస్తున్నారు. ఫస్ట్ మేమే అనమాట ఆ రోజు వెళ్ళింది. సో పూజ స్టార్ట్ చేసి పూజ చేసి తర్వాత వ్యాక్సిన్ వేయడం అనేది స్టార్ట్ చేశారనమాట. మేడం కూడా చాలా ఫ్రెండ్లీగా చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అన్నీ కూడా.
నమామి ధన్వంతరిం ఆదిదైవం సురాసురైర్వందితపాదపద్మం లోకే మృత్యునాశం దాతారమీశం వివిధౌషధీనాం. క్షీరాబ్ధేరుత్థితం దైవం పీతవర్ణం చతుర్భుజం నమామి ధన్వంతరిం నిత్యం నానాగదనిషూదనం నానాగదనిషూదనం.
ఇప్పుడు ఇగో నువ్వు వెళ్ళిన తర్వాత ఈ స్లిప్ చదువుకో. ఇప్పుడు నువ్వు వేసుకున్న మందుకి ఏంటి బెనిఫిట్స్ అనేది తెలుస్తుంది. దేవుడికి దండం పెట్టుకో, మెడిసిన్ మంచిగా పనిచేసి నేను హ్యాపీగా హెల్తీగా మంచి మెమరీ పవర్తో మంచి ఇంటెలిజెన్స్ రావాలని భగవంతుని కోరుకో, సరేనా? ఎలా ఉంది? స్వీట్గా ఉందా, చేదుగా ఉందా, ఎలా ఉంది? బాగుందా?
Sweet
ఓ అయితే పర్లేదు. అయితే ఇదంతా నీకే. కొంచెం వేసుకున్న తర్వాత కొంతసేపు అట్లా ఉండు, ఏం తినకు. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత వాటర్ తాగేసి, సరేనా? Good boy. నీ పేరేంటి?
Maurya.
Maurya. Chandragupta మౌర్యనా? తెలుసా నీకు చంద్రగుప్త మౌర్య ఎవరు? ఎవరు?
More the ruler of Mauryan dynasty.
Super. Age అయిపోయిందిలే. ఓకే, ఇది ఎట్లా?
ఇంకా చిన్నతనం బాగుంది మేడం.
ఇక్కడ ఏంటంటే పంచకర్మ థెరపీస్ కూడా చేస్తామండి.
ఓకే.
అంటే పెరాలసిస్ కానీ, సర్వైకల్ స్పాండిలోసిస్, సోరియాసిస్, అట్లా డిఫరెంట్ వాటికి కూడా మా దగ్గర ట్రీట్మెంట్ ప్రొసీజర్స్ అన్నీ చేస్తుంటాం.
రావాలి మేడం, నేను కూడా చూపించుకో. ప్రతి నెల పుష్యమి నక్షత్రం నాడు ఈ swarna prashana అనే ఆయుర్వేదిక్ మెడిసిన్ అయితే అవైలబుల్గా ఉంటుంది. ఈ మెడిసిన్ని సద్వినియోగం చేసుకోండి, మీ పిల్లలకి వేయించి.
అప్పుడే పుట్టిన పిల్లల నుంచి పన్నెండు పదహారు ఏళ్ళ వయసు వచ్చే పిల్లల వరకు కూడా ఇది వేసుకోవచ్చు. దీనివల్ల ఇమ్యూనిటీ పవర్ పెరుగుతుంది, రెసిస్టెన్స్ పవర్, అలాగే మెమరీ పవర్ పెరుగుతుంది, డైజెస్టివ్ సిస్టము బాగుపడుతుంది. అంటే ఫ్రీ డైజెషన్ అవ్వదు కదా కొంతమంది పిల్లలకి, అటువంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఫ్రీక్వెంట్గా దగ్గు జలుబులు వచ్చే వాళ్ళకి అవి రాకుండా చేస్తుంది. అలాగే స్కిన్ గ్లో కూడా వస్తుంది. అండ్ ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయని నా స్టూడెంట్, తన పేరు హారిక అన్నమాట. తనకి నేను సిక్స్త్ క్లాస్లో మ్యాథ్స్ చెప్పాను. తను ఇప్పటికీ నాతో టచ్లో ఉంటుంది. అండ్ తను నాకు ఫోన్ చేసి చెప్పిన కారణంగా మౌర్యాన్ని అయితే తీసుకెళ్ళానమాట. మేడం మౌర్యాన్ని తీసుకురండి, వీక్గా ఉంటాడు కదా, తనకి ఫ్రీక్వెంట్గా జలుబు దగ్గు వస్తూ ఉంటాయి కదా, ఈ వ్యాక్సిన్ వేస్తే చాలా మంచిది అని చెప్పింది. సో అందుకని చెప్పి నేను తీసుకెళ్ళాను అనమాట. తను ఆయుర్వేదిక్ డాక్టరు. సో నాకు వేయించుకుంటే మంచిది, ఒక డాక్టర్ సజెస్ట్ చేసినప్పుడు మనం కంపల్సరీ వింటాం కదా, మంచి చెప్పినప్పుడు మనకన్నా చిన్నవాళ్ళు చెప్పినా తప్పకుండా వినాలి. సో నా ఉద్దేశం ప్రకారం అయితే ఈ భవానీపురం, గొల్లపూడి, కొండపల్లి ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఈ guntupalliలో ఉన్న ఈ హాస్పిటల్కి అయితే విజిట్ చేయండి ఒకసారి. అక్కడ ఇంకా డాక్టర్ గారు, ప్రొఫెసర్ మేడం గారు చెప్పినట్లుగా పంచకర్మ, సోరియాసిస్కి అలాగే రకరకాల వాటికి వైద్యం అయితే చేస్తున్నారనమాట. సో ఈ సేవలన్నింటినీ మనం వినియోగించుకోవచ్చు. swarnaprashana అనే మెడిసిన్ బంగారాన్ని కరిగించి దానిలో వివిధ రకాల మూలికలు, అలాగే ఆవు నెయ్యి, ఇంకా తేనె ఇట్లాంటివన్నీ కలిపి పిల్లలకి ఇస్తారనమాట. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ హిట్ చేసి అలానే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది, చక్కగా చూసేయచ్చు. మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు. Bye, see you in the next video.